రైతు సోదరులందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈ రోజు వీడియో ఏంటంటే మన ఫీల్డ్ రావడం జరిగింది. ఇది ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం గట్టు సంగారం విలేజ్ అయితే వచ్చాము. ఇది ఎన్ని ఎకరాల తోటనా?
2 ఎకరాలు.
2 ఎకరాల తోట. ఈ తోట మొత్తం కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి అన్న. తోట ఈ రకంగా ఉంది. ఎన్ని రోజుల తోట ఇది?
ఇది ఆగస్టు 18వ తారీఖు వేసాను.
అంటే 3 4 నెలలు అయింది.
ఆగస్టు 18వ తారీఖు.
ఆగస్టు 18.
ఒక 3 నెలల నుంచి 4 మధ్యలో, 4 నెలల మధ్యలో ఉన్న పంట అండి.
ఉమ్, ఆ,
ఈ క్రాప్ సెట్టింగ్ ఏంది? మొదటి క్రాప్ సెట్టింగ్ ఏంది? రెండో కాపు కూడా విపరీతంగా పడ్డది. దీనికి మందు ఏం కొట్టాడు ఈ రైతు? ఏంటంటే ఒక 8 రోజుల క్రితం వసుధ అనే మందు కొట్టాడు. కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటి, అసలు ఎలా మనకి కాపు సెట్ అయింది అనేది పూర్తి సమాచారం రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏ ఊరు?
మాది గురువాయిగూడెం.
గురవాయిగూడెం. ఇది ఏ మండలం వస్తుంది?
ఇది కూసుమంచి,
కూసుమంచి మండలం. ఏ జిల్లా?
ఖమ్మం.
ఖమ్మం జిల్లా. ఇప్పుడు మీరు ఈ తోటలో ఎన్ని ఎకరాల తోట ఇది మొత్తం?
2 ఎకరాలు.
2 ఎకరాల తోట. ఎన్ని రోజులు అవుతుంది మీరు తోట వేసి?
దగ్గర 4 నెలలు.
4 నెలలు, 120 రోజులు అవుతుంది. ఇప్పుడు నల్లి ఎఫెక్ట్ ఏమైనా ఉందా అంటే లైట్ గా?
ఏం లేదు, బయటకు
ఏమి లేదు, లైట్గా ఉంది. ఓకే, దీంట్లో వసుధ అనే మందు వాడారా?
వాడినాం.
ఈ మందుని ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
భారత్లో, ఖమ్మం, ఖమ్మం భారత్.
భారత్, ఖమ్మం భారత పెస్టిసైడ్లో తెచ్చుకున్నారు. ఎన్ని లీటర్లు తెచ్చుకున్నారు మీరు?
2 లీటర్లు.
2 లీటర్లు. ఎన్ని ఎకరాలకి?
2 ఎకరాలు.
ఈ వసుధ కొట్టిన తర్వాత మన తోటలో ఏం వచ్చిందండి రిజల్ట్?
ఇగురు వచ్చింది, సన్న కాపు వచ్చింది బాగా, నల్లి గిట్ట మంచిగా ఉంది.
ఓకే
ఇప్పుడు తోట బాగుంది, మెతకదనం ఉంది.
ఓకే
అంటే దీనికి దగ్గరలో గణపులు వస్తున్నాయండి.
ఓకే.
అంటే అటు కొన్ని మందులు కొడితే కొంత లాంగ్ వస్తుంది.
అవును, అవి చూడిపోయాను ఒకసారి ఇటు చూపాను.
ఈ వసుధ కొట్టడం వల్ల ఏంటంటే కొద్దిగా దగ్గర దగ్గర గణపు వస్తుంది. కొన్ని పూత కూడా బాగా సెట్ అయిపోతుంది.
ఓకే,
వచ్చిన పూత కూడా రాలకుండా నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది,
బాగుంది,
నీట్గా ఉండి తోట కూడా షేనింగ్ కూడా బాగుంది.
ఓకే, మెతకదనం వచ్చిందండి.
మెతకదనం బాగుంది.
మెత్తదనం బాగా వచ్చింది. అంటే కింద నుంచి పై వరకు మొత్తం మెత్తదనం వచ్చిందండి.
ఓకే
అసలు కొమ్మ ఇవ్వడం కాదు, దానికైతే ఏమీ లేదు.
ఓకే.
నీట్గా ఉంది మొత్తం తోట అంతా ఒకే రకంగా ఉంది.
తోట మొత్తం 2 ఎకరాల తోట కూడా మీరు
అది
ఒకే రకంగా ఉంది.
ఒకసారి చూడండి అన్న. 2 ఎకరాల తోట కూడా మీరు ఏది ఎక్కడ అబ్జర్వ్ చేసుకున్నా సరే తోట అనేది యాక్చువల్గా బిట్టు మొత్తం సమానంగా ఉంది, ఒక హైట్ లోనే కరెక్ట్ గా.
చుట్టూ మొత్తం సమానంగా.
ఒకే హైట్ లో సమానంగా సమాంతరంగా ఉంది ఆ తోట చూస్తే అసలు.
ఓకే, ఇదండి పరిస్థితి.
అవును.
మీరు ఏం చెప్పారు? మీరు అసలు కొట్టిన రైతు ఇతనండి. ఒకసారి ఇటు చూపించండి బ్రదరు. అసలు మొదట కొట్టిన రైతు ఇతనండి. మీ పేరు ఏంటండి?
నా పేరు వెంకన్న అండి, తేజావతి వెంకన్న.
తేజావతి వెంకన్న. మీది ఇక్కడ ఇది 2 ఎకరాల తోట మీది.
నాది.
మీరు కొట్టే ముందు అసలు మందు ఎలా తీసుకున్నారు? మీరు ఎక్కడ దొరికింది మీకు?
నేను యూట్యూబ్లో చూడడం జరిగిందండి. యూట్యూబ్లో చూసి ఆలోచించాను, 2, 3, ఒక 5-6 రోజులు ఆలోచించా. ఆలోచిస్తుండగా నాకు ప్రాణం ఆగట్లేదు.
ఓకే.
ఖమ్మంలో 4-5 షాపులు తిరిగిన, 5 రోజులు తిరిగినా కూడా స్టాక్ రాలేదు బాబు, ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని చెప్పుకొస్తా ఉన్నారు.
ఓకే ఓకే
మళ్ళీ అదే యూట్యూబ్లో నెంబర్ చూసి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది.
మేమే ఫోర్స్ చేసి తెప్పించినాం.
ఓకే, పట్టుకోండి.
మళ్ళీ ఫోన్ చేయడం జరిగితే ఫలాని షాప్లో వస్తుంది అని చెప్తే మా షాప్ కాడికి వెళ్తే 2 రోజులు ఆగి వస్తుంది అంటే ఇంటికి వచ్చేసాను. మళ్ళీ అది దాని మీద వేరే మంది ఇంకేం కొట్టలేదు.
కొట్టలేదు.
అప్పటికి ఆ ఇరుముడి దగ్గరకు వస్తుంది 2వ తారీఖు అయిపు మళ్ళీ నేను వేసాను.
సోమవారం వేశారు మీరు.
ఇరుముడి దగ్గరకు వస్తుంది, నేను కొట్టేసి వెళ్ళిపోదాం అనే ఆలోచన నాకుండే.
ఓకే.
అయితే ఆ తర్వాత మందు వచ్చింది, తీసుకున్నా.
తీసుకొని ఈ కొట్టేసి నేను వెళ్ళిపోయానండి.
ఎక్కడికి?
శబరిమలకి వెళ్ళిపోయాను.
శబరిమల.
శబరిమలకి వెళ్ళిపోయినావు.
శబరిమలకి వెళ్ళిపోయాను. తిరిగి వచ్చి చూసేసరికి తోట ఈ లెవెల్లో
ఇది వచ్చిన రిజల్ట్ ఇది.
వచ్చిన రిజల్ట్ అయితే ఇది.
వసుధాలో ఏం కలిపి కొట్టారు అసలు మీరు?
సిమోడెస్ కలిపి కొట్టాను.
ఇంకోటి కలిపి కొట్టు.
సిముడోస్ కలిపి కొట్టారు, అంటే నల్లికి సంబంధించిన మందు కలిపి కొట్టారు.
కొట్టాను.
కొట్టిన తర్వాత ఇప్పుడు 1 వీక్ అంటే దగ్గర దగ్గర 7-8 రోజుల తర్వాత మళ్ళీ తోటకు వచ్చారు మీరు. వచ్చిన రిజల్ట్ ఏంటండి మీకు?
నేను వచ్చి గమనించింది కొద్దిగా పల్ల పల్లగా తోట ఉండేనండి. ఇది మంచి గ్రీనిష్గా వచ్చింది.
ఓకే.
గ్రీనిష్గా వచ్చి ఫినిష్లు. ఇప్పుడు నేను పోయినప్పుడు ఈ లేవండి, ఈ లేవు, ఈ లేవు, ఈ కొద్దిగా పడ్డది.
ఓకే ఓకే ఓకే. ఓకే,
మంచి మంచి పూత కూడా కొంచెం సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది. పూత బాగా వచ్చిందండి
పూత కూడా పూత బాగా వచ్చింది కానీ ఇప్పుడు ఎదర
ఈ క్లైమేట్ సార్. యాక్చువల్గా ఇది మధ్య డే టైంలో మనకి 11:30 11 అవుతుంది. ఈ టైంలో మనకి పూత అనేది అంత కనపడట్లేదు, కానీ
కనబడదు.
కనపడట్లేదు. పూత వచ్చింది.
విపరీతమైన పూత, మంచి పూత. ఇంకేమనిపించిందండి వసుధాన్ని వాడటం వల్ల వస్తుందా?
నాకైతే మంచిగా మెత్తదనం వచ్చి తోట ఒక లెవెల్లో ఒక గ్రోత్ తీసుకొచ్చిందండి.
ఇంకోటి ఏంటంటే దీనికి వచ్చిన పూత కూడా కాయ సెట్ అయిపోతుందండి.
దగ్గర దగ్గర కాయ సెట్ అయిపోతుంది,
సెట్ అయిపోతుంది.
అది మెయిన్ సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
అది బాగుంది అసలు దీనివల్ల.
ఓకే, వచ్చే ఎగురండి.
నాకై వచ్చే ఎగురు అయితే నెంబర్ 1 అండి.
ఇది వచ్చే కూడా సన్నగా వస్తుంది, మరి పల్లా కాకుండా పెద్ద ఎగురు కాకుండా.
వచ్చే ఎగురు ఇప్పుడు కొంతమంది 1000 రూపాయలు పెడుతున్నారు, 2000 పెట్టి కొడుతున్నారు. మనకి ఇప్పుడు ఈ తక్కువ ప్రైస్లోనే ఇంత రిజల్ట్ నేను ఎప్పుడు చూడలేదు, చూడలేదు.
ఓకే
కొంతమంది ఏమనుకుంటారు కదా, బయో మందు అనుకుంటారు, కానీ బయో మందు కాదు, ప్యూర్ ఆర్గానిక్ మందు.
ఓకే.
చాలా నీట్గా అంటే నీట్గా తీసుకొచ్చింది తోట.
ఓకే, ఇది మొత్తం ఎట్లుందండి? అంటే వచ్చే ఇగురు కూడా ఏ కలర్ లో ఉంది? అంటే చైనీస్ అయినా ఎట్లయినా?
చైనీస్ అంటే గ్రీన్ చైనీస్ బాగుందండి.
గ్రీన్స్ బాగుంది,
అంటే కొన్ని మందులు కొడితే ఈ ఆకు లేకపోతే ఎడల్పుకు వస్తుంది.
అవునవును.
ఇదే సన్నగా
ఎలుపు వస్తుంది,
దానివల్ల ఏంటంటే మనకు నల్లి కానీ ఏదైనా కానీ డిసీజ్ కానీ తర్వాత వేరే తెల్లదోమ కానీ అటాక్ అవుతుంది.
ఓకే.
ఎటగవుతుంది.
దీనివల్ల ఏంటంటే అంటే చిన్న వచ్చే చిట్టి కూడా
చిట్టిగురు అంటాం,
చిట్టి ఎగురు
వచ్చేసి అందులో గణపు స్టార్ట్ అయిపోతుంది.
గనుపులు స్టార్ట్ అయినాయి.
గణపు స్టార్ట్ అయ్యి దీనికి కాయ కూడా సెట్ అయిపోతుంది.
ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారు కదా, దగ్గర కాపు లాగా వస్తుందా, దగ్గర ఇగురు లాగా వస్తుందా, దూరపు ఎట్లా వస్తుందా మీకు?
దగ్గర కాపీ వస్తుంది. ఇప్పుడు
దగ్గర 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 కాపు వస్తుంది.
దగ్గర దగ్గర సార్,
గనుపు దగ్గర
మనం కనబడితేనే ఉంది కానీ.
దగ్గర ఏదో దగ్గర దగ్గర కనపలు వస్తుంది
గనుపు గనుపు
దగ్గర దగ్గర గనుపు.
మొత్తం మొత్తం
దగ్గర.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు అబ్జర్వ్ చేశారా, గనుపు గనుపుకే మీకు చిట్టాకు మొత్తం పారుతుంది దగ్గర గనుపుతో.
దగ్గర దగ్గర.
అవునవును.
అవునా?
అవును.
ఇంకోటి ఏంటంటే ఇంకొక 20 డేస్ ముందు కొట్టుకుంటే బాగుండేది, ఇంకా రిజల్ట్
ఇంకా మంచి
ఇంకా
ఇంకా మంచిగా వచ్చేది, ఇంకా కాపాడేది.
కాపాడేది అంటారు.
ఇప్పుడు ఇంకా గట్టి ఒక కాపు సెట్ అయిపోయేది,
అంటే ఇప్పుడు చెట్టు ఎదిగే కొద్దీ పెరుగుతుంది కదా,
అవును
గట్టి ఒక కాపు సెట్ అయిపోయేది.
అంటే చెట్టు ఎదిగే కొద్దీ ఇంకా పెరుగుతుంది కదా
అంటే
అవునవును అవును.
ఆకు కూడా.
నేను ఒకవేళ యూట్యూబ్లో చూడటం లేటో లేకపోతే ఆ మందు రావడం లేటో తెలియదులే, కానీ మందు అయితే నెంబర్ 1. ఏ రైతు అయినా కొట్టుకోవచ్చు, కళ్ళు మూసుకొని కొట్టుకోవచ్చు.
చాలా మంది భయం అనుకుంటున్నారు, ఏంటి అసలు?
బయో కాదండి, బయో మందు 99% అయితే బయో మందు అయితే కాదు.
మీకు ఎలా అర్థమైంది?
కొట్టిన తర్వాత
ఇప్పుడు నేను కొట్టిన తర్వాత
కొట్టింది కదా, రిజల్ట్ కనపడుతూనే ఉంది కదా, రిజల్ట్ కనపడుతూనే ఉంది
మీకు అర్థమైంది?
రిజల్ట్ కనపడుతుంది,
కదా.
నేను కొట్టేసి ఇంటికాడ కూడా లేను కదండి.
రైతు చూస్తూనే ఉన్నాడు.
నేను శబరిమలకి వెళ్ళిపోయాను. మీకు మాతో పాటు మా స్వామి కూడా వచ్చిండు.
మీరు కూడా వెళ్ళారా శబరిమల?
ఇద్దరు అంటే బామర్ది అతను
ఇద్దరం పోయి వచ్చినాం. వచ్చిన తర్వాత నాకు నేను ఫుల్ సాటిస్ఫై.
600 రూపాయలతో
600 రూపాయలు 2 ఎకరాలకి 1200 రూపాయలతోటి
కొట్టుకోవచ్చు. ఇంకో 2-3 సార్లు కొట్టుకోవచ్చు అండి.
రిజల్ట్ వస్తాయి.
ఫుల్ సాటిస్ఫై నేను.
ఓకే, ఒక్క 15 రోజుల ముందు ఇంకా మీరు
కొట్టుకున్నట్టయితే బాగుండేది,
ఇంకా బాగుండేది,
ఇప్పటికీ మంచి నల్లి వచ్చే టైంకి రెండో క్రాప్ కూడా సెట్ అయ్యేది,
సెట్ అయిపోయేది.
సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయేది. ఇప్పుడు సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏది ఏం లేదు.
లేదు.
లేదు ఇంకా మళ్ళీ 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 కొట్టుకున్నా పర్లేదండి, ఎందుకంటే దీనికి అంత లేదు కదా.
బాగానే ఉంది.
మళ్ళీ ఒక్క మధ్యలో ఇప్పుడు మొత్తం కూడా అధిక పూత వస్తుంది, మంచి ఫినిష్ లాగా దిగినాయి. దీంతో పాటు వచ్చే ఇగురు పక్కన ఈ బొడుపలు ఉన్నాయి చూసారా, ఈ బొడుపులు బొడుపులు వస్తా ఉంది. ఇదంతా కూడా మనకి పూతకు సెట్ అవ్వాలి.
అవును
ఈ టైంలో ఏం చేయాలంటే మనం న్యూట్రియన్స్ కూడా వాడుకోవాలి. ఎందుకంటే ఒకసారి న్యూట్రియన్స్ వాడుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వస్తాను స్ప్రే చేసినట్టయితే
అవునవును.
మళ్ళీ ఇంకోసారి వస్తుంది, పూత వస్తుంది.
మనకి ఇంకా అసలు మనకి ఒక 10 క్వింటాలు 15 క్వింటాల్ క్రాప్ సెట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు యాక్చువల్గా ఈ 2 ఎకరాల మీద నీ తోట కదా, ఓ 2 ఎకరాల మీద ఎంత పడి ఉంటుంది క్రాప్ ఈ మందు కొట్టడం వల్ల?
అవును. నాది ఈ మందు కొట్టడం వల్ల అండి ఎకరానికి 10 చొప్పున పడవచ్చు.
10 నుంచి 15 మధ్య పడ్డది.
10 క్వింటాలు పడ్డదండి.
10
మరి ఈ మందు ఎంత అయింది కాస్ట్?
600.
600 రూపాయలతో 10 క్వింటాల క్రాప్ పడ్డది. ఆ లెక్కన మనం ఎంత మంచి రిజల్ట్ ఉందనేది
తెలుస్తుంది.
2 లక్షలు పడింది.
తెలుస్తుంది
నేను కొట్టినప్పుడు ఈ ఫినిష్లు ఒక్కటి లేవండి.
ఈ ఫినిష్లా.
ఈ పిందెలు దగ్గర 10 days దాటింది కదా,
నేను రోజు అనేవాడిని,
ఓకే
ఈ ఒక్కటి లేవు, ఈ ఒక్కటి లేవు.
రోజు.
ఓకే, ఒక్కసారి మీరు చూడండి బ్రదరు, ఈ క్రాప్ సెట్టింగ్ అయినా ఎలా తోట ఎక్కడ కూడా ఆ గ్రీనిష్ కానీ నలుపుదనం కానీ ఏది కూడా ఇంతవరకు కాంప్రమైజ్ కాలేదు.
1000 రూపాయలు పెట్టాను.
ఇందులో ఈ తోటలో ఈ మందు కొట్టడం వల్ల ఎలాంటి కాంప్రమైజ్ కానీ ఎలాంటి నలుపు కానీ ఏది కానీ మీది తగ్గకుండా ఉంది.
అవును
ప్లస్ వచ్చిన ప్రతి ఇగురు పక్కన మనకు బుడపల్లాగా అవుతుంది, పూత మనకి సాగుతూ ఉంది. ప్లస్ వచ్చిన పూత కూడా మొత్తం కాయగా సెట్ అవుతుంది. ఒకసారి మీరు మొత్తం ఫీల్డ్ చూసినా కూడా ఈ ఫీల్డ్ మొత్తం 2 ఎకరాలు కూడా అదే అలాగే ఉంది. అవునా కదా?
అవునవును.
ఇంకోటి ఏంటంటే మేము ఫస్ట్ 1 month back చూసినామండి.
ఓకే
చూస్తే అంత అసలు అంత ఈ క్రాప్ లేదు.
ఓకే.
నేను అనేవాడిని ఏంటంటే ఇప్పుడు చెట్టు ఇంత పెరిగిపోతుంది, క్రాప్ లేదు అని మా వాడు చెప్తే సరిగా చాలా తోటలు కూడా అంతే ఉంది.
క్రాప్ లేదు,
మీరేమవుతారు అతనికి?
మా బామర్ది అంటే మా మేనత్త కొడుకు
బాగా అవుతాడు.
మీ మేనత్త కొడుకు. ఓకే.
అయితే తీసుకొచ్చి కొడదామని అంటే నేను కూడా తీసుకొచ్చినా కానీ నేను కొట్టలేదు. మనోడు కొట్టిండు, రిజల్ట్ వచ్చింది.
కొట్టలే, నేను ముందు కొట్టేసా.
నువ్వెందుకు కొట్టలే మరి?
నాకు కొద్దిగా ప్రాబ్లం ఉండి నేను కొట్టలేదు.
ఆయన కొట్టకుండా పోయినట్టుంది
కొట్టకుండా శబరిమల వెళ్ళావా?
అప్పుడే నీళ్ళు కట్టలేదు, టైం కలిసి రాలే.
నీళ్ళు కట్టలేదు. మా వాళ్ళు కొడతా అని చెప్పారు, వాళ్ళు కొట్టలేదు.
ఓకే. ఇంకో డౌట్ ఉంది అని, ఇప్పుడు కొట్టేటప్పుడు మీరు పదును పెట్టి కొట్టారా? ఎలా?
15
పదును మీదనే కొట్టాను,
పదును మీద కొట్టారు.
మీదనే పడితేనే మంచిది.
పదును మీదే కొట్టాను.
పదును మీద ఇంకా మంచి రిజల్ట్ వచ్చింది.
నేను ఏ మందు కొట్టినా కూడా పదును మీదనే కొడతా.
ఓకే
వారానికి ఒకసారి తడి కట్టి వారానికి ఒకసారి మందు కొడతాను.
ఓకే,
ఇవాళ మంగళవారం అంటే ఇవాళ మంగళవారం నీళ్ళు కడితే నేను ఇవాళ మందు పడాల్సింది.
పడాల్సిందే. ఎన్ని రోజులకు ఒకసారి మందు కొడతారు వాస్తవంగా?
వారం బరాబర్ వారం.
వారానికి.
నేను రోజు లెక్క పెట్టుకుంటానండి.
వారానికి ఒక డోసు.
ఇవాళ బుధవారం కొడితే మళ్ళీ బుధవారం కల్లా పడాల్సింది బరాబర్గా.
బా, అవును. ఓకే,
మధ్యలో నాకు ఏమైనా డౌట్, ఏమైనా నల్లి గిట్ట ఏమైనా పురుగు లాంటివి ఏమైనా కనిపిస్తే రెండో రోజు కూడా నేను లెక్క చేయను, నేను కొట్టేస్తా.
అంతే.
అది ఉన్న
ఓకే, మొత్తానికి ఫైనల్గా వస్తుందా? మీకు ఏమనిపిస్తుంది?
99% నాకైతే ఫుల్ సాటిస్ఫై అయ్యాను. ఫుల్ అయితే ఫుల్ సాటిస్ఫై.
రైతులు వాడుకోవచ్చా?
ప్రతి ఒక్క రైతులు కళ్ళు మూసుకొని కొట్టుకోవచ్చు,
అంతే.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అయితే కొట్టుకోవచ్చు.
ఓకే.
దీంతో 600 రూపాయలతోటి మన ఇలా రిజల్ట్ అయితే ఎక్కడైతే చూడలేము.
కూడలేం.
చాలా మంది రైతులు మరి వచ్చిపోయారు. ఇది మెయిన్ రోడ్డు మీదనే ఉంది.
చాలా మంది అడుగుతున్నారు. దగ్గర దగ్గర ఒక 30 మందికి అడ్రస్ ఇచ్చిన, 30 మందికి అడ్రస్ ఇచ్చిన 20 మంది తీసుకొచ్చారు.
30 మందికి. 20 మంది తీసుకొచ్చారా?
20 మంది తీసుకొచ్చారు బరాబరు.
అంటే తోటను చూసా నిన్ను చూసి అడుగుతున్నారా?
తోట చూసి నన్ను చూసి కాదు, నేను ఎక్కడో శబరిమలలో ఉన్నా, ఉన్న తోటను చూసి ఏ మందు కొట్టినావు, ఏ మందు కొట్టినావు అని దగ్గర దగ్గర 30 మంది అడిగారు,
తోట చూసే మళ్ళీ ఎవరు చూసి అడతారండి? తోట చూసే కదా అడిగేది. తోట చూసి వస్తారు కానీ మనం చూసి వస్తారా?
అక్కడున్న ఫోన్లే తాగట్లే.
20 మంది తీసుకొచ్చారు.
అంతే కాబట్టి
అవునవును, ఆడున్నా ఆగట్లేదు ఫోను.
వాస్తవంగా అయితే అది జరిగింది మొత్తానికి.
ఇది 30 తారీఖు అంటే ఇవాళకి
ఇక ఎందుకంటే ఇప్పుడు
ఇవాళ 10వ తారీఖు,
ఇవాళ 10 అంటే 10వ రోజు
10 రోజులు అయింది.
10వ రోజు కొట్టి అయినా ఎక్కడా కూడా తగ్గలే.
కొట్టి 10వ రోజు తగ్గలే తగ్గలే
ఇగురు ఏమన్నా స్టాప్ అయినట్టుందా? అంటే చాలా రోజులు అవుతుంది కదా.
లేదు.
లేదు లేదు, అసలు ఈ కూడా స్టాప్ లేదు, ఇక
అంతకుముందు గ్రోత్ లేదండి, గ్రోత్ లేదు, గ్రోత్ ఆగింది.
ఆగింది అసలు, అసలు పూర్తిగా ఆగింది.
ఓకే,
ఇప్పుడు ఆటోమేటిక్గా గ్రోత్ స్టార్ట్ అయింది.
ఇప్పుడు కూడా గ్రోత్ అనేది ఎక్కడ తగ్గట్లేదు.
తగ్గలే తగ్గలే తగ్గలే, ఇగో తగ్గట్లేదు, గ్రోత్ అనేది తగ్గట్లేదు.
మెతకదనం వచ్చిన తర్వాత గ్రోత్ వస్తూనే ఉంటుంది మంచిగా.
ఇప్పుడు వచ్చిన గ్రోతింగ్ లో కూడా పూత వస్తుంది. ఈ టైంలో తగ్గిద్ది, ఈ టైంలో గ్రోత్ తగ్గించుకుంటే మనం లాస్ అవుతాం, పక్క బరాబర్ లాస్ అవుతాం.
అంతే అంతే, అవును అంతే. మెతకదనం అండి. ఇప్పుడు యాక్చువల్గా సార్, అంటే నేనేదో చెప్పడం కాదు, ఇంతమంది ఉన్నామా, ఈ తోట మొత్తం తిరిగాము, ఒక్క కొమ్మ ఎరగలేదండి.
అవును అవునవును,
అవునా?
ఇది వాస్తవం.
మీరు ఇప్పుడు రైతు భయపడకుండా మమ్మల్ని నన్ను రమ్మని తీసుకొచ్చాడు అంటే మనం తిరుగుతున్నాం అని తెలిసి కూడా ఒక్క కొమ్మ అంటే ఒక్క కొమ్మ ఎరగలేదు.
బాగానే ఉంది.
అవునా కదండి?
అవునవును,
ఇరగల ఇరగల
ఇరిగిందా సార్?
లేదు లేదు లేదు,
ఎరగల ఎరగల
దేని వల్ల అంటారు అది?
అదే
మెతకదనం వల్ల,
మెత్తగా దీనివల్ల వచ్చింది అది మెత్తదనం.
మెత్తదనం వల్ల,
దీనివల్లే.
దీనివల్ల
దీనివల్ల
దీనివల్ల.
ప్రతి రైతు అయితే వాడుకోవచ్చు అంటారు.
వాడుకోవచ్చు, ఫుల్ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది మందు కూడా. అసలు ఎవరైనా వాడుకోవచ్చు ఇది.
ఏమన్నా మీరు నేను చెప్పడం వల్ల అట్లా ఏం కాదు కదా?
లేదు లేదు
లే నేను
బాగానే ఉంది.
కాదండి, ఇప్పుడు కనపడుతూనే ఉంది కదా.
వారం రోజులు నేను యూట్యూబ్ చూశాను అన్న. ఇది వారం రోజులు వీడియో చూసి,
కాదండి, నలుగురు రైతులు ఉన్నారు, నలుగురు అబద్ధం ఆడతారా ఇక్కడ ఎవడైనా?
అవును.
వారం రోజులు వీడియో చూసి తేవాలనా వద్దా, తేవాలనా వద్దా, నాకు ఒకసారి చూడటం వల్ల మైండ్లో బలంగా ఫిక్స్ అయిపోయాను, కొట్టాలి, పెద్ద మందులోనే కలిపి కొడుతున్నా కదా, కొట్టాలి, ఖచ్చితంగా కొట్టాలి అని అనుకున్నా.
ఓకే, అవును, పెద్ద మందులోనే.
బరాబర్గా 3-4 రోజులు తిరిగినా అన్న షాప్ కాడికి, అయినా స్టాక్ రాలే.
ఎప్పుడు స్టాక్ రాలే.
ఇప్పుడు
మళ్ళీ మిమ్మల్ని కూడా ఫోన్ చేసి కూడా
అవును, నన్ను నాకు కూడా ఫోన్ చేశారు.
సీతారామ షాప్ అని
చేశా, వచ్చింది కొట్టేసాం, ఫుల్ నాకైతే ఫుల్ సాటిస్ఫై. ఇప్పుడు దీని మీద ఒక కాప్ సెట్ చేసుకోవాలి.
చెప్పండి.
ఇప్పుడు వచ్చిన దాని మీద ఈ కాపు రాలకుండా సెట్ చేసుకోవాలి.
ఇది సార్ వాస్తవంగా ఇక్కడ ఉన్న ముగ్గురు రైతులలో కూడా ఇద్దరు రైతులు తీసుకొని అయితే ఖచ్చితంగా వాడటం జరిగింది. వాడిన తర్వాత అధిక పూత, అధిక ఇగురు, ప్లస్ ఎక్కడా కూడా కొట్టి 10 రోజులు అయినా కూడా ఇగురు అనేది ఎక్కడ తగ్గట్లేదు, మంచి నీట్గా వస్తుంది.
తగ్గల
నలుపుదనంతో ఎంత గ్రీనిష్ అంటే మన తోట మొత్తం కూడా అరే బాబు మన తోటలో వర్ణం ఉన్నట్టుందండి. ఒక తోట చెప్పాలంటే వర్ణం అంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
అవునవును.
ఇక్కడ మీరు ఒకవేళ నీ ఫైనల్గా చెప్పేది ఏంటంటే వసుధా కొట్టిన తర్వాత మీరు ఖచ్చితంగా దిష్టి బొమ్మ అయితే పెట్టుకోవాలి. అది వాస్తవాట?
పెట్టుకున్నాను
పెట్టుకో. మీరు దిష్టి బొమ్మ కూడా పెట్టుకున్నారు చూడండి, వసుధా కొట్టిన తర్వాతే దిష్టి బొమ్మ పెట్టుకున్నాడు. అంటే ఇది రోడ్డు సైడ్ బిట్టండి. యాక్చువల్ గా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఇది యాక్చువల్గా చూస్తూ ఉంటారు.
ఇది రోడ్డు.
అందుకనే ఈ కలరు ఈ పూత వచ్చిన తర్వాత రైతు అనేది ఖచ్చితంగా దిష్టి బొమ్మ పెట్టుకోవడం జరుగుతుంది. ఒక్కసారి మీరు ఏ చెట్టును పట్టుకున్నా చూడండి, ఒక్కసారి చూపించండి బ్రదరు, మీరు ఎంత నలుపుతో ఉందో చూడండి. ఆ కాపు అయినా ఏదైనా ఇగురైనా ఎలాంటి నలుపు కూడా తగ్గదు. మన ఛానల్ తరపున ప్రతి రైతుకి ప్లస్ ఇక్కడ మనకి ఫీల్డ్ చూపించిన రైతుకి, వసుధా కొట్టిన రైతులకైతే మన ఛానల్ తరపున ధన్యవాదాలు చెబుతామండి. నమస్తే అండి. నమస్తే అండి.